అది గుర్తొచ్చింది నాకు, గుర్తొచ్చి దాన్ని అని ఇంజనీర్ గారు దానికి ఆ పేరు పెట్టా, డబ్బు టు the power of డబ్బు at the rate of spacing.
దాన్ని వ్యవసాయంలో ఇంప్లిమెంట్ చేస్తాం. Spacing.
అది ఇప్పుడు ఇది 9x9 పెట్టడం వల్ల మనకి ఎంత విశాలంగా ఈ ఆకులు చూసారా, ఆకు ఎంత అడల్పు ఉందో, ఆకు ఎంత బాగుంటే చెట్టు ఎంత బాగున్నట్లు లెక్క. వెజిటేటివ్ గ్రోత్ ఇప్పుడు గెల కూడా అంత రావాలి. ఇప్పుడు ఇది నేను అనుకుంటాం 14-15 హస్తాల గెల వస్తుంది కర్పూర.
కర్పూర.
అది ఇది ఇంకా దీనికి ఇంకా 2 months time ఉంది గెల వదలటానికి. ఈ మనం ఇచ్చింది రెండే రెండు కోటాలు, 2 సార్లే మందు ఇచ్చాం దీనికి.
ఏమి ఇచ్చారండి?
Single super phosphate, potash, urea. ఎకరానికి ఒక కట్ట పొటాషు, ఒక కట్ట యూరియా, 2 బస్తాలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్.
ఓకే.
అలా ఒకసారి 10 26 26 ఒక బస్తా ఇచ్చాం ఎకరానికి, అంతే.
ఇక్కడ పామ్ ఆయిల్ స్పేసింగ్ 10 10 ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారా?
అది అది మీరు ఉన్నది ఒక మొక్క, అది అది పామాయిల్, అది పామాయిల్.
అది పామ్ ఆయిల్. ఇక్కడ స్పేసింగ్ ఎంత పెట్టారండి ఇది?
అది అది ఎదిగోండి 10 మీటర్లుగా అక్కడ మొక్క ఉంది, ఇక్కడ మొక్క ఉంది.
10. ఓకే. మధ్యలో
ఇది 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 5 మీటర్లకి మొక్క. ఇది ఇది తూర్పు పడమర లైన్, ఇది తూర్పు పడమర లైన్, అర్థమైందా? అంటే ఈ లైన్లో ఒక మొక్క రాదు, ఆ లైన్లో ఒక్క ఉంటుంది. ఈ లైన్ గ్యాప్.
అదే
ఇప్పుడు ఇది ఇది ఒక మొక్క లైన్.
ఆ లైన్ లైన్ ఒక ముక్కు ఉంటుంది.
ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒకటి రోడ్డు ఉంది, ఈ నుంచి ఈ చివర. ఇది ఉత్తర దక్షిణాలు ఒక మొక్కలు. ఇది 2.5 మీటర్లు ఒక మొక్క, అక్కడ 5 మీటర్లు ఒక మొక్క. ఇప్పుడు ఇందులో మనం ఏం పెట్టాలి? కోకో మొక్క పెట్టాలి. కోకో మొక్క పెట్టాలి అని అంటే ఇప్పుడు ఈ ఒక్క ఉంది కదా, ఈ ఒక్క ఇక్కడ ఒక ఒక్క ఉంది, అది పోయింది.
ఎక్కడ పెడతాం దాన్ని?
ఇది దీనికి ఇలా వస్తుంది. వస్తే ఈ లైన్లో ఇక్కడ కోకో మొక్క వస్తుంది. ఇందాక ఆయన ఎవరో అడిగాడు, నేను చెప్పలేకపోయాను.
ఓకే.
ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ఒక మొక్క ఉందనుకోండి, ఇలా అరటి చెట్టు దగ్గర ఇలా వస్తే ఇక్కడ కోకో మొక్క వస్తుంది.
ట్రయాంగిల్లో.
వచ్చినప్పుడు ఈ మొక్క దానికి పోటీ అవ్వదు, దీనికి పోటీ అవ్వదు, అటు పామాయిల్ మొక్కకి పోటీ అవ్వదు. ఇటు 7 మీటర్లు వస్తుంది ఆ పామాయిల్ మొక్కకి.
ఓకే. ఈ ఒక్క మొక్కకి
ఈ ఒక్క మొక్కకి 5 మీటర్లు వస్తుంది.
5 మీటర్లు వస్తుంది. సో మధ్యలో ఉంటుంది.
ఈ మధ్యలో ఉంటుంది. ఇక్కడ కోకో మొక్క వస్తుంది, ఈ లైన్ కోకో మొక్క వస్తుంది అనమాట.
ఓకే.
అది అది
సో ఈ 3 సంవత్సరాలకి ఇది పైకి ఎదిగే వరకు అంతర పంటలుగా ఎరటి కానీ ఏమైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది అరటి ఫిబ్రవరి నెలలో అయిపోద్దండి. ఫిబ్రవరి నెలలో అయిపోగానే హెల్తీగా ఉంది అనుకుంటే ఈ గెల ఎప్పుడైతే నరుకుడికి వచ్చిందో అప్పుడు ఇక్కడ పిలక వదిలేస్తాం. పిలక వస్తే మళ్ళీ జూలై ఆగస్టుకి మళ్ళీ గెల వచ్చేస్తుంది, మళ్ళీ harvesting కి వచ్చేస్తుంది. అంటే మళ్ళా సెప్టెంబర్ నెక్స్ట్ సెప్టెంబర్కి 2 క్రాప్స్ వచ్చేస్తాయి. వాళ్ళ లెక్క ప్రకారం అయితే 24 మంత్స్లో 3 క్రాప్స్ అండి.
రావాలి.
ఆ 2 క్రాప్స్ చాలు.
సో ఇప్పుడు ఈ అరటి ఎంత పెరిగింది కదా, వీటి గ్రోత్ మీద ఏం ప్రభావం చూపిస్తుందా? ఒక్క కానీ పామాయిల్ మీద కానీ?
ఉంటుంది కొంచెం కొంచెం సన్లైట్ తగ్గుద్ది కాబట్టి మొక్క గ్రోత్ కొద్దిగా తగ్గుద్ది. ఎందుకంటే సన్లైట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనకైనా నీడపట్టునుంటే జబ్బులు తొందరగా వస్తాయి. సన్లైట్ అనేది మనకు కావాలి. సన్లైట్ కొంచెం తగ్గుతుంది కాబట్టి కొంచెం గ్రోత్ ఎప్పుడైతే రేపు జనవరిలో మనం ఈ జనవరి ఫిబ్రవరిలో ఇది ఎప్పుడైతే ఇచ్చేస్తామో ఆ గ్రోత్ ఆగిన గ్రోత్ అంతా స్టంటింగ్ గ్రోత్ జమ్మున వచ్చేస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు 3-4 సంవత్సరాల వరకేమో అరటి కానీ పసుపు కానీ అంతర పంటలు వేస్తారు,
2 2 2 1.5 year 18 months 20 months అరటి అండి, అరటి అయిపోద్ది.
అరటి ఉంటుంది.
అరటి అయిపోయిన తర్వాత మనం చేసేది ఏంటంటే పసుపు వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, లేకపోతే కంద వేసుకోవచ్చు, అది అయిపోతుంది. లేదంటే క్రేపర్ పుచ్చపాదులు పెట్టుకోవచ్చు, గుమ్మడి పెట్టచ్చు, బీరపాదులు పెట్టచ్చు, ఏమైనా ఎనీ
కొంచెం. సో ఆ తర్వాత దాని మీద
అట్లాంటి 2 క్రాప్స్. క్రేపర్స్ అంటే 70 రోజులకి అయిపోద్ది.
ఓకే.
70 రోజులకి ఏ తీగ పాదైనా 70 రోజులు, లేదంటే ఇంకో 10 రోజులు. అది అయిపోయిన తర్వాత ఇక దీన్ని వదిలేస్తాం. అంటే మనం ఇంటర్ క్రాప్స్ తీసుకునేది 2.5 years inter crops తీసుకుంటామండి.
తీసుకుంటాం.
ఏదైనా 2 క్రేపర్స్ తీసుకుంటాం.
ఇంటర్ క్రాప్స్ 2.5 years తీసుకుంటాం. ఆ తర్వాత అంతర పంటలుగా పెప్పళ్ళు, మిరియాలు ఇలాంటివి.
ఇవన్నీ పిప్పళ్ళు మిరియాలు ఇప్పుడు కాదు, 4th year 5th year onwards.
ఇప్పుడు కాదు, పెరిగిన తర్వాత 5th year.
ఈ లోపల ఇవి పెరుగుతూ ఉంటాయి. కోకో థర్డ్ కోకో వచ్చేస్తుంది. కోకో మొక్క వన్స్ అది పెట్టగానే అది 3-3.5 సంవత్సరాలు కాపుకి వచ్చేస్తుంది. ఈ ఒక్కనే పామాయిల్ 3.5 సంవత్సరాలకు వచ్చేస్తుంది. ఒక్క 4.5-5 సంవత్సరాలు పడుద్ది అది. ఈ లోపల ఇవి మనల్ని పోషించుతాయి.
సో ఇప్పుడు ఈరోజు మీరు చెప్పిందంతా కూడా ఈ కాన్సెప్ట్లో.
ఈ కాన్సెప్ట్ మీరు ఇది చూసుకుంటే 10 మీటర్లకి ఒక పామాయిల్ మొక్క అండి.
ఓకే.
పామాయిల్ మొక్కకి మొక్కకి మధ్యలో 5 మీటర్లకి ఒక మొక్క. అది తూర్పు పడమర లైన్ అవుతుంది. ఉత్తర దక్షిణాలు సెంటర్ లైన్ చేసి ఒకటి వేస్తాం. ప్రతి 2.5 మీటర్లకి ఒక మొక్క అన్నప్పుడు ఎకరానికి 200 మొక్కలు ఒక మొక్కలు పడతాయి.
ఒక మొక్క, ఒక మొక్క
ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్లో ఈ డైమండ్ అది తీసుకుని ఇక్కడ కోకో మొక్క పెడితే 120 మొక్కలు వస్తాయి.
కోకో
కోకో అంటే ఒక పామాయిల్ మొక్కకి 3 కోకో మొక్కలు పడతాయి. 4 3 40 పామాయిల్ మొక్కలు కదా, 40కి 4 3 12, 120 ఒక్క మొక్కలు కోకో మొక్కలు పడతాయి.
12 ఒక మొక్క కోకో మొక్కలు
అంతేనా? అప్పుడు ఏంటని అదొక 40, ఇది ఒక 200, ఇది ఒక 120, 360 మొక్కలు ఎకరంలో.
240, 360 ఎకరంలో.
తర్వాత మనకి 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల తర్వాత వచ్చేది పిప్పళ్ళును మిరియాలు అవి వస్తాయి.
పిప్పళ్ళు, మిరియాలు.
అది తర్వాత మనకి అప్పుడున్న పరిస్థితిని బట్టి సన్లైట్ ఒక మొక్కకు ఒక మొక్కకి కాంపిటీషన్ లేదు, పోటీ లేదు, బాగుంది అనుకుంటే దానికి దానికి మధ్యలో అది పైకి వెళ్ళిపోతే అక్కడ అరటి మొక్క పెట్టుకుంటాం. 2 ఎకరాల్లో 200 అరటి మొక్కలు పెడతామండి. ఒక 500 పడతాయి. ఈ స్పేసింగ్లో అయితే 500 పడతాయి. ఈ మొక్కకి మధ్యలో మొక్క పెడతాం, ఆ మొక్కకు మా దాంట్లో పెడతాం. 8 అడుగులు, దీనికి దీనికి 8 అడుగులు కదా.
అవును.
అంటే మళ్ళీ ఇదే డిస్టెన్స్లో అరటి మొక్కలు పెట్టుకుంటూ వెళ్తాం.
ఇలా పెరుగుతాయి. మళ్ళీ
మీకున్న 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇది బెస్ట్ మెథడ్ అనిపిస్తుందా మీకు?
100% మనకు చూస్తానికి కనపడుతుంది కదా.
మీ బెస్ట్ మెథడ్.
ఇప్పుడు ఇలా పెట్టామండి, ఇప్పుడు ఇది 9x9. మీరు ఎక్కడైనా 6x6, 6x7, 7x8 పెడతారు అరటి. అవి కూడా చూడండి ఎక్కడైనా వాటి గ్రోత్ ఎంత ఉంది, ఇటు గ్రోత్ ఎంత ఉంది, అది ఎన్నాళ్ళు అయింది పెట్టి, ఇది ఎన్నాళ్ళు అయింది, మీరు ఆ డేస్ క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను చెప్పాను కదా, ఇది మార్చి 19న పెట్టా. మార్చి 19 అంటే మార్చి వదిలేయండి, 10 11 రోజులు, April, May, June, July, August. August ఇవాళ 7 అంటే 4 నెలల 7 రోజులు, అదొక 11 రోజులు, 4 నెలల 18 రోజులు. ఇది పెట్టి 4 నెలల 18 రోజులు మొక్క ఇది, ఎవడు నమ్మడు.
క్రాప్. కానీ ఇప్పుడు నడుస్తుందంతానేమో high density, ultra high density trend నడుస్తుంది. మీరేమో మొక్కలకి మొక్కలకి స్పేసింగ్ వస్తే ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, అదే ఆదాయం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ వ్యత్యాసం ఎలా చూడాలి మరి ఇప్పుడు?
వ్యత్యాసం అంటే చూసే రైతును బట్టి, రైతుకున్న అవగాహన బట్టి ఉంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని సాయిల్స్ ఒక రకమైన హై డెన్సిటీకి ఉపయోగపడతాయి. కొన్ని కొన్ని ఇప్పుడు తెలంగాణ ఏరియా ఉందనుకోండి, అంతా హై డెన్సిటీకి వెళ్తున్నారు వాళ్ళు. హై డెన్సిటీకి వెళ్ళినా వాళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు క్రాప్ తీసేసిన తర్వాత కొన్ని మొక్కలు తీసేస్తారు వాళ్ళు. 600 మొక్కలు పెట్టారనుకోండి, 600 ఉంచరు. ఓ 3 సంవత్సరాలు క్రాప్ అయిపోయిన తర్వాత అప్పుడు మొక్కలు చిన్నగా ఉంటాయి కదా, కాంపిటీషన్ ఉండదు. నెక్స్ట్ ఇయర్ లేదా ఫిఫ్త్ ఇయర్ సిక్స్త్ ఇయర్ మళ్ళీ 200 తీసేస్తాడు వాళ్ళు. ఇప్పుడు మీరు పూర్వీకులను ఆలోచించండి.
అదే
మనవాళ్ళు మామిడి మొక్క వేస్తే ఒక 50 ఏళ్ళకి మామిడి మొక్క ఎక్కడ ఉందంటే ఎకరానికి 25-30 మొక్కలు ఉండేవి, 22, 25, 27 ఆ రేంజ్లో ఉండేవి.
వేసి 7 27 మొక్కలు వేసేవాళ్ళు. అవును.
ఎందుకు వేసారు వాళ్ళు ఆలోచించండి.
అవును.
అప్పుడు 25, 27, 22 అలా వేసేవాళ్ళు ఒక మొక్కలు. ఆ మామూలు ఇంతంత గట్టి ఇంతంతలా ఉండేవి.
అవును.
ఆ మొక్కలు వేరు. వాళ్ళు అందుకే వేసారు పెద్దాళ్ళు.
ఇప్పుడు 9x9 స్పేసింగ్లో అరటి ఎన్ని పట్టినాయండి?
600 పడతాయి
600. ఓకే. సో ప్రధానంగా G9 కర్పూర తీసుకున్నారు.
కర్పూరం. అంటే G9 అక్కడ వరకే వాటర్ సరిపోద్దో లేదో అని అక్కడ పెట్టాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇందులో ఏం చేయాలి ఏంటి అని అంటే, సరే నా దగ్గర వేరే చోట అరటేసాను నేను, అక్కడ అది 7x6 ఏదో పెట్టాను. అది నాకు అంత ఎదురదు. ఈ సంవత్సరం అందరూ నష్టపోయారు, నేను సొమ్ము అయ్యాను. అక్కడ కర్ర ఉంది, సరే హైట్ పెరిగితే పెరిగిందని ఆ కర్ర తీసుకొచ్చి చెట్లకు తెలిసి పెట్టా. అది తీసుకొచ్చి రేపు దీనికి కర్ర కట్టేస్తాం.
ఇది ఎన్ని ఎకరాలు వేసారండి మొత్తం?
ఇది ఎకరాలు అంటే 4000 ఇది ఉందండి కర్పూర, 4000 పిలక. అక్కడ ఒక 1000 ఏమో కూరట్టు ఉంది.
ఓకే.
అది అంటే మోర్టాలిటీకి పోయి ఈ పచ్చరెడ్డి చనిపోయినాయి అని, గ్రాండ్ అయిన చనిపోయినాయి అని అందులో పెట్టడం కోసం గ్యాప్ ఫిల్లింగ్ల కోసం తెచ్చాను.
ఓకే.
అవి మిగిలిపోతే ఆ ఇంటి చుట్టూ ఉన్నాయి చూడండి, మనం వెళ్ళేటప్పుడు చిన్న చిన్న ఇంత మొక్కలు, ఇవన్నీ కూరట్టు మొక్కలు అనమాట.
సో ఎట్లా అండి మొత్తం organic వెళ్తున్నారా లేదంటే సెమీ organic వెళ్తున్నారా?
organic అనేది ఒకటండి, organic అనేది 90% కరెక్ట్ కాదు.
What I'm telling just listen, మనం వరకు మాట్లాడుకోవడానికి. ఆర్గానిక్లో చేస్తే, నిజంగా ఆర్గానిక్లో చేస్తే ఇంత ఈల్డ్ రాదు. ఒకవేళ organic అని ప్రోడక్ట్ బయట పెడితే దానికి ఆయన ఖర్చుకి సరిపడే డబ్బు మనకు మార్కెట్లో మనోడు ఎవడు కొండు.
అవును.
organic రైతుల మీద మంచి అభిప్రాయం లేదు. మీకు నమ్మకం ఉండదు ఇది ఆర్గానిక్లో పండించాను అనే దానికి సర్టిఫికేషన్ ఏది పండించాను అనే డౌట్ మన వాళ్ళకి డౌట్ ఎక్కువ, డౌట్లు ఎక్కువ.
నిజంగానే పండించావని క్వశ్చన్. అవును. అవును.
కాబట్టి అది organic అనేది చేయటం కష్టం. ఇప్పుడు organic అంటే నేను చేసా. ఇప్పుడు మొన్న ఇప్పుడు మా అశోక్ కుమార్ గారికి చెప్పాను చూసారు, ఆల్ ఇన్ వన్ బ్యాక్టీరియా తీసుకొచ్చి శనగపిండి బెల్లము అవన్నీ కలిపి 4 రోజులు ముగ్గబెట్టి పోసానండి అని. అలాగే నా దగ్గర వేరే humic acid, fulvic acid, seaweed ఇవన్నీ ఉంటే అవన్నీ తీసుకొచ్చి గుజరాత్ నుంచి అక్కడి నుంచి తెచ్చి నా అక్కడ ఉన్నాయి అవన్నీ తీసుకొచ్చి కలిపి అవి డ్రిప్లో ఎక్కిచ్చా.
అదే విపరీతమైన మందులు కొట్టకుండా గుడ్ agriculture ప్రాక్టీసెస్లో చేస్తున్నారంటారు.
చేసాం. అంటే వయా మీడియాగా ఇప్పుడు గుళికలు వేయాలి, ఫ్లోరైడ్ గుళికలు పచ్చడి వేస్తే బస్తాలు బస్తాలు వేసేస్తారు.
అదే.
ఫ్లోరైడ్ గుళికలు, కార్బోఫ్యూరాన్ గుళికలు నేను వేయలే. కార్బోఫ్యూరాన్ వేయమన్నారు, వేయలేదో జబ్బు వస్తే 15 గ్రాములు 15 గ్రాములు వేసా. ఓ రైతు వచ్చి అన్నాడు 15 గ్రాములు అయితే 100 గ్రాములు వేయాలన్నాడు. 100 గ్రాములు అయితే సాయిల్ పాడైపోతుంది, నేను వేయనన్నా. ఏదో అందులో ఉన్న మనకు కావాల్సిన మంచి బ్యాక్టీరియా అంతా చచ్చిపోద్ది, వానపాములు ఉండవు, అన్నీ చచ్చిపోతాయి, మిత్రపురుగులు ఏం చచ్చిపోతాయి.
చనిపోతుంది కదా,
ఎందుకు చేయాలి? సరే నేను 15 గ్రాములే, ఆ జబ్బు తగ్గితే తగ్గుద్ది, లేకపోతే ఇంకోటి చేద్దామని చెప్పేసి 15 గ్రాములే వేసా. అది పరిస్థితి.
విచ్చలవిడిగా లేకుండా గుడ్ agriculture ప్రాక్టీస్.
ఏదో మన health కి ఎంత రికమెండేషన్ ఉంటే అంతవరకే. అది కూడా 10G కాదు 3G గుళికలు వేసాను నేను. అది పరిస్థితి. ఇప్పుడు ఇది ఉంది మసి, అదే పామాయిల్ ఫ్యాక్టరీలో తీసుకొచ్చిన మసి పోసా. ఇప్పుడు ఇదేమో ఎవరో ఫ్రెండ్ బయో ఫర్టిలైజర్ ఏదో organic చేస్తున్నానంటే అతన్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి 55 బస్తాలు, బస్తా 450, ఇక్కడికి వచ్చేటికి 500 పడింది. 55 బస్తాలు పోసేది. నల్లగా కనపడుతుంది ఉన్నది అంటే జస్ట్ వర్మీ కంపోస్ట్లో అందులో కోళ్ళెరువు ఇంకోటో ఇంకోటో మన్ను మసి ఏ కలిసి ఏ పని చేస్తుంది అన్నాడు.
అదే అదే.
వేసా 55 బస్తాలు తీసుకొచ్చి వేసా, ఓ 25,000 రూపాయలు. అతనికి ఏదో ఇది చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి అని. అదండి.